హరయే నమః, గురవే నమః. ప్రియ మిత్రులారా, భగవంతుడు జీవుల మీద అనుగ్రహాన్నే చూపిస్తాడు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఆయనను మనం అపార్థం చేసుకోవడం మన అపరాధమే. ఆయనను, ఆయన కృపను మనం దర్శించాలంటే దానికి సంబంధించి ఎన్నో అద్భుతమైనటువంటి ఉదాహరణలను మనకు ఆయన తన లీలల ద్వారా అందించాడు. బలిచక్రవర్తిని ఆయన ఆగ్రహిస్తున్నట్లే కనపడ్డాడు. వామనుడి రూపంలో ఆయనకున్నటువంటి ఇంద్రాధిపత్యాన్ని ఈయన లాక్కున్నాడు. బలిచక్రవర్తి ఇంద్రుణ్ణి పదవీచ్యుతుణ్ణి చేసి ఇంద్రుడి యొక్క స్థానాన్ని ఆక్రమించాడు. దానంలో ధర్మంలో గొప్పవాడే అయినప్పటికీ భగవంతుడు అహంకారాన్ని సహించడు, దానిని ఆమోదించడు కదా. ఈయన ఇంద్రుడి స్థానాన్ని ఎప్పుడైతే ఆక్రమించాడో ఇంద్రుడికి ఆ స్థానాన్ని ఇచ్చినవాడు భగవంతుడు. ఇంద్రుణ్ణి వ్యతిరేకించడం, ఇంద్రుణ్ణి పదవీచ్యుతుణ్ణి చేయడం, భగవంతుడి యొక్క ఇచ్ఛను వ్యతిరేకించి దానిని ధిక్కరించి వ్యవహరించడమే కదా. ఎవరి యోగ్యత ఏంటి, ఎవరికి ఏది ఇవ్వాలి, ఎవరికి ఏది ఇవ్వకూడదు అనేది నిర్ణయించేది భగవంతుడు కదా. ఆ జీవుల యొక్క కర్మను అనుసరించి వాళ్ళకు ఆ సమయానికి ఆయన ఇవ్వవలసినటువంటి ఫలితాన్ని ఇచ్చేవాడు. బలిచక్రవర్తిని అనుగ్రహించడం కోసమే భగవంతుడు వామనుడి రూపంలో వచ్చాడు. అయితే ప్రత్యక్షంగా చూసే వాళ్ళకి ఆయన అనుగ్రహిస్తున్నట్లుగా కనపడట్లేదు, ఆగ్రహిస్తున్నట్లుగానే కనపడుతున్నాడు. ఈయనని మూడు అడుగులు అడిగాడు. అందులో భాగంగా ఆయనను వరుణపాశంతో బంధించి సుతల లోకానికి పంపించాడు. ఇప్పుడు బలిచక్రవర్తిని అనుగ్రహిస్తున్నట్లు ఎట్లా అంటే, సుతలం అనేది ఇంద్రలోకంలో ఉన్న భోగాల కంటే గొప్ప విలాసవంతమైన ప్రదేశం అది. అక్కడున్నటువంటి భోగాలను చూసి, అక్కడున్న ఐశ్వర్యాన్ని చూసి దేవతలు కూడా ఆశ్చర్యపోతారు. ఆ సుతలంలో ఈయనకు కాపలాగా సాక్షాత్తు భగవంతుడే ఉన్నాడు. అంటే ఆయన మనస్సు ఏ క్షణము కూడా ఎలాంటి మోహానికి గురి కాకుండా కాపాడటానికి. ఈ బలిచక్రవర్తి ప్రహ్లాదుడి యొక్క మనవడు. ప్రహ్లాదుని కుమారుడు విరోచనుడు. ఆ విరోచనుడి కుమారుడే బలిచక్రవర్తి. అందుకే ప్రహ్లాదుడి మీద ఉన్నటువంటి అనుగ్రహాన్ని బలిచక్రవర్తి మీద చూపించాడు భగవంతుడు. తనకు ఒక జీవుణ్ణి దగ్గర చేసుకోవాలనుకున్నప్పుడు భగవంతుడు ఆ జీవుడిలో ఏదైతే దోషం ఉందో ఆ దోషాన్ని తొలగిస్తాడు. ఈశ్వరస్యాప్యభిమానద్వేషిత్వాత్ దైన్యప్రియత్వాచ్చ. భగవంతుడికి అభిమానం అంటే ద్వేషం, దైన్యం అంటే ప్రియం. ఆయన దేనినైనా సహిస్తాడు కానీ అభిమానాన్ని సహించడు. జీవులు భగవంతుడికి నిజంగా దగ్గర కావాలనుకుంటే వాళ్ళు నిజంగా ద్వేషించాల్సింది, నిరసించాల్సింది, హేయంగా చూడవలసింది ఈ అభిమానాన్ని. ఇదే భగవంతుడికి దూరం చేసేది. దైన్యభావం భగవంతుడికి దగ్గర చేసేది. తృణాదపి సునీచేన తరోరపి సహిష్ణున అమానినా మానదేన కీర్తనీయ సదా హరిహి అంటారు మహాప్రభు. తృణం కంటే నీచుడిగా మనల్ని మనం భావించాలి. తృణం మీద పాదాన్ని మోపితే అది పైకి లేవాలని ప్రయత్నించదు, అణిగే ఉంటుంది. అట్లానే తరోరపి సహిష్ణున, ఒక వృక్షం ఉంది, ఆ వృక్షానికి ఉన్నటువంటి ఫలాలను మనం అపేక్షించి వాటి మీద రాళ్లను వేసిన ఆ వృక్షం మీద సహిస్తుంది, ఫలాలనిస్తుంది. అట్లానే ఎవరైతే ఆ వృక్షాన్ని నరుకుతారో ఆ నరికిన వాళ్లకు కూడా ఛాయను ఉపసంహరించుకోదు. తరోరపి సహిష్ణున, ఇంత సహనశక్తి ఉండాలి. అమానినా మానదేన, మానాన్ని ఆశించకూడదు, గౌరవాన్ని ఆశించకూడదు. అట్లానే అవతల వాళ్ళకి గౌరవాన్ని ఇవ్వాలి. కీర్తనీయ సదా హరిహి, ఇలాంటి మానసిక స్థితిలో, ఇలాంటి భావంతో, అట్లాంటి హృదయంలో భగవన్నామ సంకీర్తన గనక చేస్తే ఇట్లాంటి మానసిక స్థితిలో ఆ భగవన్నామ సంకీర్తనలో అనంతమైనటువంటి రసాస్వాదన జీవుడు చేయగలుగుతాడు. అందుకని భగవంతుడు అభిమానాన్ని ఇష్టపడడు, దైన్యాన్ని ఇష్టపడతాడు. ఆ బలిచక్రవర్తిలో ఉన్నటువంటి ఆ అహంకారాన్ని తొలగించి ఆయనలో మిగిలినవన్నీ గుణాలున్నాయి, యోగ్యత కలిగిన వాడే భగవంతుడు అనుగ్రహించాడు, దగ్గరికి తీసుకున్నాడు. తనకు తగిన విధంగా, తన కృపకు పాత్రుడయ్యే విధంగా బలిని కాపాడుకున్నాడు.